Welcome to R K Kanna creations friends. మరి ఒంగోలు జాతి న్యూ క్యాటగిరి విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రాఘవాపురం గ్రామం నుంచి రైతు సాంబయ్య గారు అమ్మకానికి పెట్టారు. సైజు విషయానికి వస్తే అరవై ఒకటి సైజు, లెఫ్ట్ సైడ్ పోయేటటువంటి గిత్త, కాకపోతే రెండు సైడ్ల కూడా పోతుందని చెప్తున్నారు. గిరక బండ్ల పోటీలో కూడా మూడు చోట్ల పాల్గొంది. మరి యొక్క గిత్త రేటు వివరాలు కానీ మరి గిత్తకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. Nine five zero five nine zero two nine two seven అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు సాంబయ్య గారు మీకు అందుబాటులో ఉంటారు. ప్రస్తుతానికి సేద్యంలోనే ఉంది. మరి మంచి పనితనం ఉన్నటువంటి గిత్త అని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.